నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్, అంటే కిలా గన్పూర్ అండి. గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. ఈ టెంపుల్స్కి మీరు సంకల్పం చెప్పుకోవచ్చు, అవి నెరవేరితే తప్పకుండా సందర్శించవచ్చండి. చాలామంది రీడింగ్ తీసుకున్న వాళ్ళకి అవి రియలైజ్ కావడము, మేము కూడా అమ్మవారికి చీర, గాజులు, బొట్టు ఇలా ఇచ్చుకుంటాము, తప్పకుండా సందర్శిస్తాము అని చెప్తున్నా. చాలా చాలా సంతోషం అండి. అసలు అమ్మవారిని విశ్వవ్యాప్తం చేయడమే నా సంకల్పం అండి. నా సంకల్పానికి మీరు సంకల్పాలు చెప్పుకొని మీ కోరికలు నెరవేరి మీరు సందర్శిస్తానంటే ఇంకా అంతకంటే నాకు కావాల్సిందే ఉందండి. Thank you so much అండి. ఈ వీడియో ఇంకా చేరవలసిన వాళ్ళకి చేరి వాళ్ళు కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలి అని మీరు సంకల్పిస్తే ఒక చిన్న లైక్ చేయండి అండి. Thank you so much అండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోలోకి వెళ్దామండి మనము. Thank you so much అండి. మన దాంట్లో ఎట్లా ఉంటుందంటే, ఫస్ట్ మనము అమ్మవారిని చూస్తున్నాము, తర్వాత స్వామివార్లను చూసుకో సందర్శించుకొని మనం రీడింగ్లోకి వెళ్తున్నాము. దాదాపు అయితే మనం చేసేటువంటి సత్సంకల్పానికి మీరు తోడయ్యి మీ జీవితాలకి, అంటే మీకు నాకు ఏదో బంధం ఉంది కాబట్టి ఈ టెంపుల్స్ని ముందు చూయించి తర్వాత మనం రీడింగ్లోకి వెళ్తున్నాము అంటే దాదాపు మనము రీడింగ్ని యాక్సెప్ట్ చేయాలి. నా నుంచి వచ్చేటువంటి మాటలు నేను చెప్పేదిగా భావించను, అమ్మ చెప్పిస్తుంది అన్నట్లు నేను వీడియో తర్వాత మళ్ళీ వినుకొని అవును నేను ఇలా చెప్పానా అన్నట్లు అనుకుంటానండి. అది నాకు కొన్ని కొన్ని తెలియకుండా నేనే చెప్పేస్తుంటానండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ అదండి. కొంతమందికి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు డైరెక్ట్ కంటెంట్కి వీడియో పాస్ చేసి వినొచ్చండి, no problem. Thank you so much అండి. తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈరోజు పౌర్ణమి కదండి. పౌర్ణమి ఎనర్జీస్లో మీరు మీ పర్సన్ గురించి ఎలాంటి థాట్స్ రిలీజ్ చేస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు, ఒకరికొకరు ఏమనుకుంటున్నారు అనేటువంటిది తీసుకుందామండి. మీకు కూడా నచ్చుతుందేమో అనేటువంటిది తీసుకున్నానండి. పౌర్ణమి అప్పుడు ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయండి ఎర్త్లో. అందుకే మనము తీసుకున్న అమావాస్య పౌర్ణాలకి ఎనర్జీస్ షిఫ్ట్ అవుతూ ఉంటాయి. మనోకారకుడు చంద్రుడు కదా, అందుకే పౌర్ణమికి ఎనర్జీస్ షిఫ్ట్ అవుతూ ఉంటాయి. అంటే పాజిటివ్గా మారచ్చు, నెగిటివ్గా మారచ్చు. అది చూద్దామండి. మీకు మీ పర్సన్కి ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. పర్సన్ అంటే ఎవరైనా అనుకోవచ్చండి. Thank you so much. మనం వీడియోలోకి వెళ్దాము.
Thank you so much అండి. పైన లైన్లో మీవి, కింద మీ పర్సన్కి పెట్టేస్తానండి నేను. ఓకే అండి. ఇది మీది, ఇది పేజ్ ఆఫ్ పెంటకల్స్, ఇదేమో ఎయిట్ ఆఫ్ వాండ్స్, ఇది నైన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. మీది ఇది మీ పర్సన్ అండి. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్ మీ పర్సన్. ఓకే అండి, ఇది మీది. ఎందుకంటే మీరు ఓం నమ శివాయ శ్రీమాత మీ పర్సన్. ఓ మీ పర్సన్ చాలా పాజిటివ్లో ఉన్నారు. మీది అయ్యయ్యో, మీరెందుకు ఇలా డిలే అవుతున్నారు? ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. మీ పర్సన్. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఇదండి. Okay, thank you so much. Me person, మీరు, మీ పర్సన్ అంటే మీరు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. అసలు మనం దేనికన్నా అడుగుదామా, క్లారిఫికేషన్ అడుగుదామా? సరే ఉండని. ఇదైతే ఏమనుకుంటున్నారంటే నిద్రలేని రాత్రులు ఎందుకు? ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, వీళ్ళ పర్సన్ ఎందుకు వీళ్ళ గురించి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు, ఎందుకొరకు? ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓకే అండి, thank you so much. Okay అండి, డైరెక్ట్ రీడింగ్కి కాల్స్ చేయకుండా మెసేజ్ చేయండి అంటే ఎవరైనా వినడం లేదండి. Thank you so much అండి. మీకు కొంచెం వీడియో వినపడుతుందో లేదో. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. మధ్య మధ్యలో కాల్స్ వచ్చేసరికి అలా అవుతుంది. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓకే అండి, ఇది ఈ గొడవల గురించి, గొడవలు ఏంటికి వచ్చాయి? ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓకే, మనం ఇంకేదైనా క్లారిఫికేషన్ ఇంకేం అవసరం లేదండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇప్పుడు ఏస్ ఆఫ్ కప్స్ అండి. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారో చెప్దామండి. మీ పర్సను అదే మనీ గురించి మీ పర్సన్ని మీరు ఏమైనా అడిగి ఉంటే, ఒకవేళ మీరు కొంచెము మనీ ఇష్యూస్ అయితే ఉన్నాయండి మీకు. అయితే మనీ ఎలా సంపాదించాలి అనేటువంటిది మీరు మీ పర్సన్ని, ఇది మీది కదండి, మీ పర్సన్కి మీరు అడుగుతున్నారు అన్నట్లు మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఏంది మా పర్సను ఇలా ఎందుకు అమౌంటు లేకుండా ఉండడము ఏంది, లేదంటే నేను అమౌంట్ అడిగితే మా పర్సన్ హెల్ప్ చేయట్లేదు, నేను మా పర్సన్ని హెల్ప్ అడిగాను కదా. మనీకి సింబాలిక్ అండి ఈ స్టార్లు, పెంటకల్స్ అంటారు వీటిని. అయితే ఈ మనీ లేని తనం నుంచి నన్ను బయట వెయ్యాలి అంటే వీళ్ళు నాకెందుకు సహకరిస్తలేరు అనేటువంటిది మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తారు. మా పర్సన్ని నేను ఇట్లా హెల్ప్ అడిగితే నాకెందుకు చేయట్లేదు అనేటువంటిది అడుగుతూ ఉన్నారు నుండి మీ పర్సన్ నుంచి మీరు మనీ హెల్ప్ అయితే కోరుకుంటూ ఉన్నారు. తప్పకుండా మీ పర్సన్ అయితే మీకు మనీ హెల్ప్ అయితే చేయబోతున్నారండి. Thank you so much. మీరు అడుగుతున్నా ఉన్నారు, మీది మీ సిచ్యువేషన్ బాగలేక మీ మీ పర్సన్ని మీరు మనీ హెల్ప్ కూడా అడుగుతూ ఉన్నారు. మీ పర్సన్ మీకు మనీ హెల్ప్ చేసింటే బాగుండేది అన్నట్లు మీకు గుర్తుకొచ్చి మీ పర్సన్ని మీరు అడుగుతూ ఉన్నారు. మీ పర్సన్ మీకు మనీ హెల్ప్ కూడా చేయబోతున్నారండి. Thank you so much అండి. ఇంకా నెక్స్ట్ అసలు మీరెందుకు నిద్రలేని రాత్రులు, అదే మీ పర్సన్ ఎందుకు నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారంటే, మీరు కానీ మీ పర్సన్ కానీ నిద్ర నిద్రలేని రాత్రులు గడుపుతున్నారంటే మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి, మీ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి ప్రేమ మళ్ళీ మీ ఇద్దరి మధ్యలోకి రావాలి అని చెప్పేసి అయితే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారు మీ పర్సన్ గురించి. మా పర్సన్ ఏడుస్తున్నారు. లేకుంటే మీరు మీ పర్సన్ గురించి కానీ ఏడుస్తూ ఉంటే అది ఎందుకు ఏడుస్తున్నారు మీరు అని అంటే, ఇది చెక్ చేసుకుంటే మీరు కరెక్టే అయితే ఈ రీడింగు మీ పర్సన్ కూడా మిమ్మల్ని అట్లే అనుకుంటూ ఉంటారండి. ఇది మీరు ఒకవేళ మీ పర్సన్ని మనీ అడిగి ఉంటే, ఇది మనీ మీతోటి లేకుంటే మీరు మనీ అడిగి ఉంటే మీ పర్సన్ మీకు మనీ హెల్ప్ అయితే చేయబోతున్నారు ఈ పౌర్ణమి ఎనర్జీస్ తర్వాత. నెక్స్ట్ మీరు నిద్రలేని రాత్రులు గడుపుతూ మీ పర్సన్ గురించి మీరు ఓవర్గా థింకింగ్ చేసి రాత్రులందు ఏడుపు గాన మీరు ఏడుస్తూ ఉంటే అది ఎందుకు ఏడుస్తున్నారు అని అంటే, మీరు మీ పర్సన్ మధ్యలో ఉండేటువంటి ప్రేమ గుర్తుకొచ్చి మీరైతే ఏడుస్తూ ఉన్నారండి. ఆ ప్రేమ కోసమే మీరు తప్పిస్తూ ఉన్నారు అనేటువంటిది ఆడ స్పష్టంగా తెలుస్తూ ఉందండి. ఇంకా మీ పర్సన్కి అసలు మీరెందుకు ఇలా ఉన్నారు అని అంటే, మీ పర్సన్ మధ్యలో మీ మధ్యలో జరిగినటువంటి ఇష్యూస్, చిన్న చిన్న ఇష్యూస్ బయటికి చెప్పుకోలేనటువంటివి, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి పిల్లి అదే రమ్మంటే రాకపోవడము, లేకుంటే నాతో మాట్లాడండి అంటే ఫోన్ చేసినప్పుడు మాట్లాడండి అంటే మాట్లాడకపోవడం వల్ల, లేదంటే మెసేజ్ చేసినప్పుడు వాళ్ళు చూసి కూడా రిప్లై ఇవ్వకపోవడం వల్ల మీకు అయితే చాలా మానసికంగా మీలో లోపల మీరు మదన పడుతూ గొడవ పడుతూ అది ఎవరికి చెప్పుకోలేనటువంటిది మీరైతే అనుభవిస్తున్నారు అనేటువంటిది ఈ కార్డు యొక్క అర్థం అండి. ఇలా బాధపడుతున్నారంట. ఇక్కడ వెనుక ఉన్నది చూసుకోకుండా వెనుక మంచి హెల్ప్ఫుల్గా చేయడానికి మళ్ళీ మారి వస్తారు అనేటువంటిది కూడా మీరు ఆలోచించకుండా అట్లా బాధపడుతూ ఉన్నారు. కానీ అతనే, సారీ అండి, వాళ్ళైతే మీ పర్సన్స్ అయితే మీరు ఎవరి గురించి చూస్తున్నారో వాళ్ళైతే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారండి. వచ్చి మీరు కా మీరు అడగ మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళు మీకు అందించబోతున్నారు ఈ పౌర్ణమి ఎనర్జీస్లో. ఇంకా మీరు మనీ హెల్ప్గాన అడిగి ఉంటే కంపల్సరీ మీకు మనీ హెల్ప్ అయితే చేయబోతున్నారండి. ఇదండి రీడింగ్. మళ్ళీ ఎంతమందికి మనీ అంటే మనీకి ఈడ మనీకి సింబాలిక్ వచ్చినందుకు మనీ అని చెప్పాల్సి వచ్చింది. ఏ మనం వేరే దానికి కూడా ట్రాన్స్లేట్, మీరు ఏమైనా హెల్ప్ అడిగి ఉంటే కంపల్సరీ మీకు హెల్ప్ అయితే చేయబోతున్నారు ఈ పౌర్ణమి ఎనర్జీస్ తర్వాత. ఆ పౌర్ణమి తర్వాత ఈ ఎనర్జీస్లో ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. అయితే మీరు మీ పర్సన్ గురించి ఏదైతే ఆశిస్తున్నారో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మిమ్మల్ని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అనుకుంటూ ఉన్నారు. ఇంకొకటి, ఇది మీది గత జన్మ అనుసారం మీ బంధం వచ్చింది అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఇంకా న్యూ ఆపర్చునిటీస్ కూడా రాబోతున్నాయి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. నేను వెళ్తే తనకి వాళ్ళకి మంచి జరుగుతుంది, నేను వెళ్ళాలి, లాంగ్ డిస్టెన్స్లో ఉంటే జర్నీ చేసి నేను వెళ్ళాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరే వాళ్ళ మనసు లోపల ఉంటారండి. ఎప్పుడు మిమ్మల్ని గమనిస్తూ మీ మీ ఏదా మీరు స్ట్రగుల్స్ పడడము, మీరు ఈ ప్రేమకై తప్పిస్తూ బాధపడడము, ఇవన్నీ వాళ్ళు గమనిస్తూనే ఉన్నారండి. మీకు హెల్ప్ చేయాలనేటువంటిది వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని ఇలా ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా వస్తారు వాళ్ళు, మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారండి వాళ్ళు ప్రతి మూమెంట్ని. మీ మధ్యలో ఏమైనా సపరేషన్స్ ఇవి ఉన్నాయి కదండి, ఇవైతే డెత్ అయిపోతాయి, మా మధ్యలో ఉండేటువంటి సపరేషన్స్ అయితే డెత్ అయిపోతాయి అని చెప్పేసి అయితే, అంటే అవి సమస్య పోతాయి ఇక్కడ నుంచి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీరంట అంటే మీ లైఫ్లో ఉండేటువంటి ఈ స్ట్రగుల్స్ అన్నీ పోతాయి, ఇంకా మంచిగా అయిపోతాము మేము అని చెప్పేసి. ఇంకా మీరంట హార్డ్ వర్క్ చేసే పర్సన్, సిన్సియర్ పర్సన్ అని చెప్పేసి చాలా హానెస్ట్గా ఏ ఏ వర్క్ అయితే చేస్తారో ఆ వర్క్ని నమ్మి నిజాయితీగా, అంటే పని ఏమంటారు మనకి పనే పరమాత్మ, పనియే పరమాత్మ అంటుంటారు చూడండి. చేసేటువంటి పనే పరమాత్మగా భావించి హానెస్ట్గా చేస్తారు అనేటువంటిది మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ ఏమనుకుంటున్నారంటే మీకు ఒక న్యూ పర్సన్గా మారి కప్ ఆఫర్ కూడా తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి మీ పర్సన్ మీ గురించి. మీరంట ఒక ఏది గాడ్ బ్లెస్సింగ్స్, యూనివర్స్ సపోర్టింగ్ మీ ఇద్దరి మధ్యలో ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా మమ్మల్ని యూనివర్స్, మీ పర్సన్ యూనివర్స్కి కూడా అడుగుతున్నారండి, మమ్మల్ని ఇద్దరిని కలిపి మంచిగా ఉంచండి అని, ఉంచినందుకు మేము మేము మంచిగా అప్పుడు ఉన్నట్లే మళ్ళీ ఉండాలి అనేటువంటిది కూడా యూనివర్స్ని అడుగుతూ ఉన్నారు. మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో కలిసినటువంటి పర్సన్ అని కూడా నమ్ముతూ ఉన్నారు. లేదంటే మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టారు అనేటువంటిది, మీకు దైవిక భక్తి, ఆధ్యాత్మిక చింతన అంటే ఎక్కువగా ఇష్టము అని చెప్పేసి కూడా ఒకటి అనుకోవచ్చండి. లేదంటే మీరు భగవంతుడి దయ కృప వల్లనే మీరు వాళ్ళు కలుసుకున్నారు అనేటువంటిది ఒకటి చెప్పుకోవచ్చండి. ఇంకా లేదంటే మీరు భగవంతునితో సమానము అనేటువంటిది, అంటే ఇన్ని రకాలుగా మీ మధ్యలో ఏ మాటలు జరిగాయో మీరు అనుకోవచ్చండి. అంటే కష్టకాలాలలో మీరు హెల్ప్గా ఉన్నప్పుడు అప్పుడు మీరు భగవంతునిలాగా ఏదో మాట సాయం చేసినా సరే అండి, కష్టకాలాలలో చిన్న మాట సాయం, డబ్బే ఇవ్వాల్సిన అవసరం లేదు, చిన్న మాట సాయం చేసినా అది చాలా ఊరటనిస్తుంది. ఆ సమయంలో మాట అంత విలువయ్యింది. అందుకనే మాటే మంత్రము అని అంటుంటారు చూడండి. అలాంటి సహాయం మీరు ఏదో చేశారు కాబట్టి మీరు చాలా మంచి వ్యక్తులు, మీ దగ్గరికి రావాలి, మీకు కావాల్సిన హెల్ప్ చేయాలి, మీకు మంచి ప్రేమను అందించాలి, మిమ్మల్ని ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది మళ్ళీ రీడింగ్ మీకు కరెక్ట్గా చెప్పాను అనుకుంటూ ఉన్నాను, మరి ఎట్లా వచ్చిందో నేను మళ్ళీ విన్న తర్వాత నాకు అర్థమవుతుంది. ఓకే అండి. ఇది ఇద్దరి మధ్యలో అయితే ప్రేమ అయితే చాలా ఉందండి మీకు. ఇది చెప్పలేనంత ప్రేమ. ఒకరంటే ఒకరు పేరు ఒకరు వినంగానే అవునా అని చెప్పేసి కళ్ళలో ఆనందం రావడము, ఆ ఫేస్లో ఒక స్మైల్, ఆ స్మైల్ వేరే స్మైల్ ఉంటుంది. ఇష్టమైన ఆత్మీయులకి ఆత్మీయుల పేరు వినంగానే వచ్చేటువంటి వైబ్రేషన్ ఒకలాగా ఉంటుంది. అలాంటి వైబ్రేషన్ మీ మధ్యలో ఉండబోతుంది. మీరు ఏదైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఈ పౌర్ణమి ఎనర్జీస్ తర్వాత మీరైతే కలుసుకోబోతున్నారు. మీ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతున్నాయి. స్ట్రగుల్స్ అన్నీ డెత్ డెత్ కార్డ్ వచ్చింది కదండి మనకి ఈడ. అంటే మీ మధ్యలో ఉండేటువంటి స్ట్రగుల్స్ అన్నీ పోతాయి, మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది తెలుసుకోవచ్చండి. మీకు మనీ ఇష్యూస్ కూడా తొలగిపోతాయి. మీ పర్సన్ మీ మీ మధ్యలో ఇంకేమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే అవి తొలగిపోతాయి. తప్పకుండా మీరు పడిన ఆవేదనకి మీ పర్సన్ అయితే వచ్చి మిమ్మల్ని మీట్ అవ్వడము, మీరు చూపించిన ప్రేమ వాళ్ళు మీకు చూపించడము, మిమ్మల్ని ఈ ఈ దీని నుంచి బయటపడేయడము, ఇలాంటి స్ట్రగుల్స్ నుంచి. అదండి, హ్యాపీగానే ఉంది. ఈ పర్సన్ మీ గురించి మంచిగా ఆలోచిస్తున్నారు. మీరు మంచి వాళ్ళు కాబట్టి, ఒకప్పుడు మీరు చేసినటువంటి హెల్ప్ తనకి గుర్తొస్తుంది కాబట్టి వాళ్ళు మీకు హెల్ప్ చేయాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. మళ్ళీ రీడింగ్ ఎంతమందికి రిజనేట్ అవుతుందో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, హానెస్ట్గా చూసేవాళ్ళు. ఓకే అండి, కాల్స్ ఈరోజు చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నాయి రీడింగ్ కోసము. డైరెక్ట్ కాల్ చేయొద్దండి, మీరైనా కానీ వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను చూసుకొని రిప్లై ఇస్తాను. ఇదండి ఒక విషయం. రేపటి నుంచి నా టైమింగ్స్ అన్నీ మారబోతున్నాయండి. స్కూల్కి అంటే సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ నుంచి బయలుదేరితే మళ్ళీ ఫైవ్ థర్టీకి ఇంటికి వస్తానండి నేను. అట్లా మీకు సిక్స్ సిక్స్ థర్టీ నుంచి అందుబాటులో నైన్ థర్టీ వరకు అందుబాటులో ఉంటానండి. తప్పకుండా ఆ టైంలో మీరు రీడింగ్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ టైంలో తీసుకోండి. అంతవరకు వెయిట్ చేయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. స్కూల్స్ రీఓపెన్ కదండి, ఇంకా మార్నింగ్ సెవెన్ థర్టీ కంటే ఇంకా అంత లోపల ఏమి ఇవ్వను. మార్నింగ్ వీడియో చేసి నేను లంచ్ బాక్స్ అట్లా చేసుకునే వరకు టైం అయిపోతుంది. లుక్ ఫర్ ఏ సైన్ అండి. మీరు యూనివర్స్ మీకు ఏదో విధంగా తెలియపరుస్తుంది. కాంప్రమైజ్ ఏంట కాండి. ఒకవేళ మీరు మీ మధ్యలో ఏమైనా ఉన్నప్పటికీ అవన్నీ ఫర్గివ్నెస్, ఫర్గివ్నెస్ ముఖ్యమైనది చూడండి అండి. Take action. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. There is something better అంటండి. A year in the near ఫ్యూచర్లో మంచిగా ఉండబోతుంది. There is something better అని చెప్పేసి. ఓకే అండి, ఇదండి రీడింగ్. మరి ఏంజల్ నెంబర్ ఏదొస్తుందో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైవ్ అండి, మళ్ళీ ఫైవ్ వచ్చిందండి, మళ్ళీ ఫైవ్ వచ్చిందండి. ఎవరు అనుకున్నారో. Thank you so much అండి. Four, two, three, five, three, five. అయ్యో రామా, మళ్ళీ five. Thank you so much అండి. ఫైవ్లు ఎన్నిసార్లు వచ్చినాయి? ఫైవ్ ఫైవ్ సార్లు వచ్చినట్లుందండి. Thank you so much అండి. సర్వేజన సుఖినో భవంతు.